అందరికీ శుభోదయం. నా పేరు జె శ్రీచరణ్. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థి. ఛందస్సు అంటే ఏంటో తెలుసుకుందాం. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు, లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలయ్యే వాటిని తెలియజేయేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తిస్తారో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కానివి ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలు జ్ఞ, జ్ఞ, మ్య, చ్య, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీని గుర్తు లా. దీని గుర్తు యు. దీర్ఘ అక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, చం, ఇం, కం, మం. విసర్గహతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దున్, విన్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదములు.